Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే, సో బ్రెడ్తో ప్యాన్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ఈ కేక్ చేయడం చాలా అంటే చాలా సింపుల్ అండి. సో టైం కూడా ఎక్కువ తీసుకోదన్నమాట, క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఈ కేక్ని చిన్నపిల్లలు తినడానికి చాలా అంటే చాలా ఇష్టపడతారు, అంత tasty గా ఉంటుందండి. సో అందుకని మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో గ్యాస్ మీద ఒక మందంపాటి బాణలు పెట్టుకోవాలండి. సో ఇక్కడ బటర్ కొంచెం వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఈ బటర్ కొంచెం వేడైన తర్వాత, కరిగిన తర్వాత, బటర్ వన్ మినిట్ ఉంటే కొంచెం కరిగిపోతుందండి. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో తర్వాత ఇక్కడ మనం fresh గా ఉన్న బ్రెడ్ని తీసుకోవాలండి. సో ఇక్కడ మీరు మైదాతో చేసిన బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వీట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వీట్ బ్రెడ్ రికమెండ్ చేస్తానండి మైదా కన్నా ఎక్కువగా. బటర్ వేసి వన్ మినిట్ మనం వెయిట్ చేసామంటే కరిగిపోతుందండి. కొంచెం కరిగిన తర్వాత మన బ్రెడ్ని ఇందులో వేసేయాలన్నమాట. వేసేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేనైతే రెండు బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. ఇవి బాగా రోస్ట్ అవ్వాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఒక two to three minutes medium ఫ్లేమ్లో రోస్ట్ చేసామంటే రెండు వైపులా బాగా మనకి కలిసేలాగా వేసుకోవాలన్నమాట. సో మనం బటర్ వేసాం కదండి, ఆ బటర్ రెండు వైపులా బాగా పట్టుకునేలాగా అటు ఇటు తిప్పేసుకుంటూ మనము రోస్ట్ చేసుకోవాలి ఈ బ్రెడ్ని. రోస్ట్ అవ్వడానికి ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి. ఒకవైపు టూ మినిట్స్, ఇంకోవైపు టూ టు త్రీ మినిట్స్ అలా పడుతుంది అనమాట. చూ చూసుకొని కొంచెం గోల్డెన్ కలర్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా రోస్ట్ అయ్యాక చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిల్క్ తీసుకోవాలండి. సో మిల్క్ పచ్చి మిల్క్ పోయకూడదు ఇక్కడ, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి మీరు. పచ్చి మిల్క్ పోస్తే కొంచెం ఫ్లేవర్ అనేది పచ్చి వాసన వస్తాయి అనమాట. సో అందుకని మిల్క్ని హాఫ్ లీటర్ మిల్క్ పడుతుందండి ఇందులోకి. అలాగే కొంతమందికి పచ్చి వాసన పడదు కదా పాలు, సో అందుకని సో పాలు పచ్చి పోయకుండా కాగబెట్టి బాగా, సో మనం మామూలుగా ఎలా కాంచుకుంటామో అలా బాగా కాంచి సో తర్వాత ఇందులో వాడుకోవాలి. పాలను కాంచేటప్పుడు కూడా మీరు పాలు చాలా చిక్కగా ఉండాలన్నమాట, నీళ్ళు ఎక్కువ కలపకూడదు. సో నీళ్ళు ఎక్కువ కలిపితే ఈ కేక్ టేస్ట్ అనేది మారిపోతుందండి. సో అలా కాంచుకున్న పాలని ఈ బ్రెడ్ పైన కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. సో కొద్ది కొద్దిగా వేస్తూ దానిపైన పక్కన అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా పోసుకోవాలన్నమాట. పోసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, సో బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. సో ఈ కస్టర్డ్ పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవాలండి. ఒక సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇలానే డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా కస్టర్డ్ పౌడర్ సో రెండు స్పూన్లు తీసుకోండి. సో ఈ క్వాంటిటీలోకి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సపరేట్ గిన్నెలోకి వేసుకొని మనం బాగా కాంచుకున్నాం కదండి మిల్క్, సో ఆ మిల్క్ ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఈ కస్టర్డ్ పౌడర్లో వేసి కలిపేసుకోవాలండి. సో కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ పాలని ఈ బ్రెడ్లోకి కొంచెం కొంచెం అంతా కలిసేలాగా పైన చుట్టూ అంతా కలిసేలాగా పోసుకోవాలండి. ఇలా ఈవెన్గా కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలని ఇలా అంతా కలిసేలాగా పోసుకోవాలన్నమాట. ఒక్కసారి పోసుకొని సో ఇలాగా జస్ట్ తిప్పివేయకండి బ్రెడ్ని. అలానే కొంచెం కింద ఇలా అంటే అంటే ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్ అంతా కింద కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం పైన one or two tablespoons sugar వేసుకోండి. సో ఇలా పైన జల్లించి కొంచెం ఇలా స్ప్రెడ్ చేసామంటే ఆ షుగర్ బాగా కరిగిపోతుంది అనమాట. ఈ కస్టర్డ్ పౌడర్ పాలు, నార్మల్ పాలు అన్నీ పోసాం కదండి, బాగా కరిగిపోతుంది అనమాట. సో దీన్ని ఎంతసేపు చేసుకోవాలంటే అండి, సో మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఒక సెవెంటీ ఎయిట్ మినిట్స్ మనం cook చేస్తే చాలండి, ప్రిపేర్ అయిపోతుంది. సో ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, ఈ పౌడర్ అనేది కొంచెం ఆ పాలను కూడా పీల్చేసుకొని ఈవెన్గా మనకి బాగుంటుంది అనమాట. కొంచెం తొందరగా కస్టర్డ్ పౌడర్ వల్ల ఆ పాలు అన్నీ ఆ బ్రెడ్కు బాగా పట్టుకొని ఇంకిపోతాయి అన్నమాట. సో ఇలా కొంచెం బాగా ఉడికి ఆ కస్టర్డ్ పౌడర్ అంతా దీనికి బాగా పట్టుకుంటుందండి ఈ కేక్కి. పట్టుకున్న తర్వాత సో కేక్ అనేది ఆల్మోస్ట్ మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయో, బాదం కానీ, పిస్తా కానీ, ప్లస్ కాజు కానీ, ప్లస్ ఎండు ద్రాక్ష, కిస్మిస్లు కానీ, డ్రై చెర్రీస్ కానీ, బ్లాక్ కిస్మిస్ కానీ, మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే బాగుంటాయి అన్నమాట ఈ కేక్ మీదకి. సో నేనైతే డ్రై ఫ్రూట్స్ బాదం వేసానండి, పిస్తా వేసానండి, సో బ్లాక్ కిస్మిస్ వేసాను, సో తర్వాత ఇవి చెర్రీస్ వేసాను, తర్వాత జీడిపప్పు వేసానండి. సో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. సో అప్పుడు బాగుంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మన పాన్ కేక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది యాక్చువల్గా trending లో ఉన్న బ్రెడ్ పాన్ కేక్ అనమాట. సో ఇది చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. సో మీ ఇంట్లో మీరు మీ పిల్లలకి ట్రై చేసి సో మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. So thank you so much. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much. Bye.